Hi guys, welcome to B V Lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో vankaya pappu colourful chips white రైస్ని ప్రిపేర్ చేశానండి. ఈ vankaya pappu colourful chips white రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దామా గాయస్. రండి గాయస్, వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ నేను ఒక గ్లాస్ అంటే ఒక పావు గ్లాస్ రెండు వందల యాభై గ్రాములు ఉంటుందండి పెసరపప్పు. ఈ పెసరపప్పుని తీసుకున్నాను. అలాగే ఇంచుమించు నేను ఒక హాఫ్ కేజీ వంకాయలను తీసుకున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా వంకాయలను తీసి పెట్టుకున్నాను. ఓకేనా గాయస్, పెసరపప్పు వంకాయలను ఇలా తీసి పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్లో నిండుగా వాటర్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, అలాగే ఇందులో నేను ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వంకాయల్ని నేను కట్ చేసుకుంటున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ నేను వంకాయల్ని కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చిన్న చిన్న దబ్బలుగా వంకాయల్ని కట్ చేసి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక్కడ చూసారా, వంకాయల్ని ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, వీటిని నేను వాష్ చేసుకోవడం వాష్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా వంకాయల్ని మంచిగా వాష్ చేసి నీళ్ళని వంపేసుకొని టూ త్రీ టైమ్స్ వాష్ చేసి వంపేసుకొని పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, ఈ వంకాయల్ని వాష్ చేసేసుకొని వేరే వంకాయల్ని I mean వేరే వాటర్ని తీసుకొని దాంట్లో పోసుకొని పక్కన పెట్టేసుకుని దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసి పక్కన పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఇక్కడ గ్లాస్ పెసరపప్పు ఆల్రెడీ తీసి పెట్టుకున్నాను కదా. ఈ పెసరపప్పు కోసం మనం ఇక్కడ ఒక కుక్కర్ తీసుకుంటున్నాను. ఈ కుక్కర్లో ఈ పెసరపప్పు అనేది వేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఒక గ్లాస్ పెసరపప్పు అయితే మనకి సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ పెసరపప్పుని మనం వాష్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ వాష్ చేసిన ఈ పెసరపప్పులో మనం వాటర్ని యాడ్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ నేను వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను రెండున్నర గ్లాసుల వాటర్ని యాడ్ చేస్తున్నానండి. చూసారా, ఇంకొక అర గ్లాస్ కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఓకేనా, ఈ విధంగా వాటర్ని మనం యాడ్ చేసుకుందాం. ఇక్కడ మనము ఒక ఉల్లిపాయని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ చిన్న ఉల్లిపాయని యాడ్ చేస్తున్నాను. మీరు మీడియం సైజ్ ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ నేను ఒక రెండు టమోటాలని కూడా యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, ఈ విధంగా కోసుకొని ఒక రెండు టమోటాలని మనం ఇక్కడ ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా టమోటాలని మనం యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ నేను ఒక వంద గ్రాముల పచ్చిమిర్చిని వేస్తున్నానండి. ఇక్కడ చూసారా, ఈ విధంగా పచ్చిమిర్చిని మనం యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ నేను ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఈ విధంగా పసుపును కూడా యాడ్ చేసేసుకుందాం. ఇందులో నేను ఒక గెరిటె ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ వేస్తే పప్పు అనేది త్వరగా ఉడుకుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఒక గెరిటె ఆయిల్ వేసాను.
ఇక్కడ నేను చూసారా వంకాయ వంక కట్ చేసి పెట్టుకున్న వంకాయలని ఇక్కడ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ చూడండి, వంకాయలు మనం ఈ విధంగా వేసేసుకోవాలి. ఓకేనా? కట్ చేసి పెట్టుకున్న వంకాయలన్నిటిని ఈ యొక్క పప్పులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఆ నీళ్ళు అనేది రాకుండా మనం వంకాయల యొక్క ఇలా కట్ చేసి పెట్టుకున్నట్టన్నీ వేసుకొని ఇలా గట్టిగా అంటే కొంచెం ప్రెస్ చేసినట్టు చేసుకుని వంకాయలు ఇలా వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మనము కుక్కర్ మూతని గట్టిగా పెట్టేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కుక్కర్ మూత పెట్టేసుకొని దీన్ని మనం స్టవ్ పైన వెలిగించేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మనము స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ స్టవ్ పైన ఈ యొక్క వంకాయ కుక్కర్ని పెట్టేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? మూత అనేది టైట్గా పెట్టుకోండి. ఓకేనా? మంట అనేది సిమ్లో పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో చూసారా, ఈ విధంగా వంకాయలు అనేది మనకి అంటే వంకాయ పప్పు కోసం ఇక్కడ మనకి వంకాయ పప్పు అనేది ఉడుకుతూ ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? ఆ పక్క కుక్కర్లో రైస్ అనేది కడిగి పెట్టేస్తున్నాను, ఇంకా వెలిగించలేదు, వెలిగిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ చూసారా, నేను కొంచెం చింతపండు తీసుకున్నాను. ఆ చింతపండుని వాష్ చేసుకుని నీళ్లు పోసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ లోపల చింతపండు అనేది మనకి నానుతూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే పోపులో వేసేందుకు ఒక ఆనియన్ తీసుకొని తొక్కు తీసుకొని పెట్టుకున్నాను. అలాగే ఒక టమోటా తీసుకొని కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ యొక్క ఆనియన్ టమోటాని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ చింతపండు కూడా నానేసి పక్కన పెట్టు పక్కన పెట్టుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నాకు చింతపండు అనేది నానుతూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇక్కడ నేను రెండు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఆ ఎండుమిరపకాయలని ఇక్కడ నేను కొంచెం తుంచుకొని పక్కన పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా చుంచుకొని పక్కన పెడితే ఎండుమిరపకాయలు వేగినప్పుడు దీంట్లో ఉన్న కారం మొత్తం ఆ యొక్క పోపులో పడి కొంచెం స్పైసీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా చుంచుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి కొత్తిమీర తీసుకొచ్చాను, వాష్ చేసి పెట్టుకుంటున్నాను. ఇది కొన్ని ఇలా విధంగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా కొత్తిమీరని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే కొంచెం కరివేపాకును కూడా తీసి పక్కన పెట్టుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో నేను కరివేపాకు తీసుకొని కొంచెం వాష్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఇక్కడ నాకు ఆరు ఈజలు వచ్చేసాయి. ఇక్కడ నేను స్టవ్ కింద ఆపేసుకుంటున్నాను. దీన్ని అవురుకొనిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఒక పది నిమిషాల తర్వాత కుక్కర్ మూత తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పప్పు అనేది ఈ విధంగా నాకు చూసారా, వంకాయలు పప్పు అనేది ఈ విధంగా ఉడికిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో నేను కొంచెం ఉప్పు వేసాను. ఉప్పు వేసుకుంటూ మెదుపుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా మెత్తగా మనము వంకాయ పప్పుని మెదిపేసుకోవాలి. ఇక్కడ మనం ఎనుపుకున్నాం కదా, ఎనుపుకున్న తర్వాత ఇక్కడ నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ నానబెట్టిన చింతపండు ఇక్కడ నుంచి మనం కొంచెం గుజ్జుగా కలుపుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ చింతపండు గుజ్జును ఇందులో వేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, ఈ విధంగా చింతపండు గుజ్జు మొత్తాన్ని ఇలా పప్పులో అనేది వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా వేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, దాంట్లో ఉన్న ముద్దకం కూడా తీసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని మొత్తం మనం మిక్స్ చేసేసుకుందాం. ఓకేనా? ఈ విధంగా నేను మిక్స్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇంతే ఫ్రెండ్స్, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ పప్పులో చూసారా ఇంత చిక్కగా ఉంది. ఈ విధంగానే చిక్కగా ఉండాలండి పప్పు. చూసారా, ఈ విధంగా మిక్స్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ స్టవ్ పై నేను రైస్ కుక్కర్ పెట్టుకుంటున్నానండి. ఈ రైస్ మనకి ఉడుకుతూ ఉంది. ఈ రైస్ ఉడికే లోపల మనం చిప్స్ అలాగే ఈ పోపుని తిరగబోసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఈ స్టవ్ పైన కడాయిని పెట్టేసుకుందాం. ఈ కడాయిని మనం హీట్ చేసేసుకుందాం. కడాయి హీట్ అయింది. ఇందులో మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే మనం వడియాలు ఫ్రై చేసుకోవాలి కాబట్టి. చూసారా, ఈ మాత్రం వడియా ఆయిల్ వేసుకుని ఆయిల్ని మనం హీట్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఆయిల్ అనేది మనకి హీట్ అయిపోయింది. ఇక్కడ నేను వడియాలు అనేది వేసేస్తున్నాను. ఈ వడియాలని ఈ విధంగా ఫ్రై చేసేసుకుంటున్నాను. చూసారా, ఈ కలర్ఫుల్ చిప్స్ ఇలా చిన్న చిన్న రౌండ్ బాల్స్, చిన్న చిన్న రౌండ్స్ హోల్స్గా వచ్చి కలర్ఫుల్ చిప్స్ని ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ అనేది మీడియంగా హీట్ చేసుకున్నాను, మరీ హెవీగా కాకుండా మాడిపోకుండా ఇలా వచ్చేలా చేసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ విధంగా నేను ఫ్రై చేసుకుంటున్నాను ఈ వడియాలని. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి వడియాలని. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, చూడు ఎలా పొంగుతున్నాయో, ఇలా పొంగాలి ఫ్రెండ్స్. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కువ హీట్ కాకుండా మీడియం హీట్లో ఆయిల్ ఉండాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పొంగినట్టు ఉంటాయి. పొంగినట్టు ఉండిన తర్వాత ఇలా ఈ యొక్క స్పూన్తో ఇలా తీసుకొని జల్లి గంటతో ఇలా ఆయిల్లో ఉన్న ఆయిల్ అంతా కిందకి వెళ్ళేలా మనం ఇలా ఇదిలిచ్చుకున్నట్టు చేస్తే ఆయిల్ అంతా కిందకి వెళ్ళిపోద్ది. ఈ విధంగా వడియాల్ని మనము ఫ్రై చేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్?
కలర్ఫుల్ వడియాలు అనేది ఇక్కడ మనకి రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఓకేనా?
ఇక్కడ నన్ను పోపు దినుసులు అనేది వేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పచ్చానపప్పు, మినపప్పు వేసుకున్న తర్వాత వీటిని మనం దోరగా ఫ్లైట్ అండ్ బ్రౌన్ షేడ్లో వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. వేడిగా ఉంది కాబట్టి ఆనియన్స్ కూడా యాడ్ చేసేస్తున్నాను. అలాగే కరివేపాకు, అలాగే పచ్చిమిర్చిని కూడా, ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేస్తున్నాను. పచ్చిమిర్చి ఆల్రెడీ పోపులో వేసేస్తున్నాను కాబట్టి ఎండుమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని మనం దోరగా ఫ్రై చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఆనియన్స్ ఫ్రై అయిపోయి టమోటాలు వేసేసుకుందాం. ఈ టమోటాలని మనము లైట్గా ఫ్రై చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి టమోటాలని. ఓకేనా ఫ్రెండ్స్?
ఇక్కడ చూడండి, పోపు అనేది మనకి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ కొత్తిమీరను కూడా మనం మంచిగా ఫ్రై చేసేసుకుందాం ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా కొత్తిమీర కూడా మనకి మంచిగా ఫ్రై అయిపోవాలి. ఓకే, నేను ఇక్కడే పోపులోనే వేసి ఫ్రై చేసేస్తున్నాను. ఇప్పుడు మనము ఈ స్టవ్ పై ఉన్న కడాయిని తీసేసుకొని ఈ యొక్క వంకాయ పప్పునెత్తి స్టవ్ పైన పెట్టేసుకొని ఈ యొక్క కడాయిలో ఉన్న పోపునెత్తి వంకాయ పప్పులో వేసేసి మనం మిక్స్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఎందుకంటే వంకాయ పోపు అనేది ఎక్కువగా ఉంది అందుకని చెప్పి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చేసుకుందాం. ఓకేనా, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ యొక్క కడాయిలో ఉన్న పోపు మొత్తం ఈ యొక్క వంకాయ పప్పులో మిక్స్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా, చూసారా, ఈ విధంగా మనం మిక్స్ చేసేసుకోవాలి.
ఈ వంకాయ పప్పులో ఈ పోపు మొత్తం మిక్స్ చేసేసుకొని దీన్ని మనం ఈ విధంగా వంకాయ పప్పు పోపు మొత్తం మిక్స్ అయ్యేలా మనం మిక్స్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా కలిపేసుకోవాలి ఈ వంకాయ పప్పు పోపు మొత్తం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా కలిపేసుకొని మనం దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకబెట్టుకుందాం. ఈ వంకాయ పప్పు అనేది ఇక్కడ మనకి ఉడుకుతూ ఉంది ఫ్రెండ్స్. ఓకేనా, ఈ వంకాయ పప్పు మనకి ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా, రెడీ అయిపోయింది. నేను ఇక్కడ స్టవ్ కింద ఆపేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, రెడీ వంకాయ పప్పు. చూసారా ఫ్రెండ్స్, వంకాయ పప్పు, కలర్ఫుల్ చిప్స్ వడియాలు, అలాగే వైట్ రైస్ అనేది మనకి రెడీ అయిపోయింది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మరిన్ని వీడియోస్ కోసం B.v.lakshmi vlogsని వాచ్ చేయండి. Thank you for watching my channel. Bye bye.